ప్రాథమిక విధులు రాజ్యాంగంలో ఎప్పుడు చేర్చబడ్డాయి? ఏ పంతొమ్మిది వందల నలభై ఏడు, బి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, సి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, డి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఆన్సర్ బి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. మూల రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక విధులు కలవు? ఏ ఎనిమిది, బి తొమ్మిది, సి పదకొండు, డి సున్నా. ఏమీ లేవు. ఆన్సర్ డి. మూల రాజ్యాంగంలో ఏ ప్రాథమిక విధులు లేవు కదా, అందుకే ఆన్సర్ డి. ప్రాథమిక విధులు ఏర్పరచడం కోసం స్వరణ్ సింగ్ కమిటీని ఏర్పాటు చేసిన ప్రధాని ఎవరు? A Jawaharlal Nehru, B Indira Gandhi, C Rajiv Gandhi, D Morarji Desai. Answer B Indira Gandhi. ప్రాథమిక విధులు రాజ్యాంగంలో ఏ భాగంలో కలవు? ఏ నాలుగో భాగం, బి మూడవ భాగం, సి నాలుగు ఏ భాగం, డి మూడు ఏ భాగం. సి నాలుగు ఏ భాగం. స్వరణ్ సింగ్ కమిటీ ఎన్ని ప్రాథమిక విధులను సూచించింది? ఏ ఎనిమిది, బి పది, సి పదకొండు, డి పన్నెండు. ఎన్ని సూచించింది? ఏ ఎనిమిది. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చారు? ఏ నలభై రెండవ రాజ్యాంగ సవరణ, బి నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ, సి ముప్పై రెండవ రాజ్యాంగ సవరణ, డి యాభై ఒకటవ రాజ్యాంగ సవరణ. ఆన్సర్ ఏంటి? ఏ నలభై రెండవ రాజ్యాంగ సవరణ. ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా పదకొండవ ప్రాథమిక విధిని భారత రాజ్యాంగంలో చేర్చారు? ఏ ఎనభై రెండవ రాజ్యాంగ సవరణ, బి ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ, సి నలభై రెండవ రాజ్యాంగ సవరణ, డి ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ. ఆన్సర్ బి ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ. ప్రాథమిక విధులను పరిశీలన చేయడానికి వర్మ కమిటీ ఎప్పుడు ఏర్పడింది? ఏ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, బి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, సి రెండు వేల రెండు, డి పంతొమ్మిది వందల తొంభై ఆరు. ఆన్సర్ ఏ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. Thank you for watching. Please subscribe and share this video. Thank you. Thank you friends.